అంతా కూడా modi తేల్చాలి. modi అన్నవాడు మన జగన్ అన్నవాడు ఒకటే పరిస్థితి. వాళ్ళ మనసులో ఏమొస్తే చేస్తారు. modi కనీసం అమిత్ షాతో మాట్లాడతాడు, జగన్ ఎవరితో మాట్లాడతాడో ఎవరు చెప్పలేకపోతున్నారు. వేస్తే జగన్ చేస్తారు, లేకపోతే జగన్ ఓడిస్తారు తప్ప మిగతా పార్టీలా కాదు. క్లియర్గా చెప్పేస్తున్నాడు అతను. ఏమో మరి ఆ ధైర్యం ఏంటో, అతని సర్వేలు ఏమొచ్చిందో నాకు తెలియదు. కానీ మీకు రాజమండ్రి నేను నా ఉదాహరణ చెప్తానండి. 1900 మీరు అందరూ మీలో సీనియర్స్ ఉండుంటారు. అప్పుడు 94లో నాకు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. ఉన్నావు కదా అప్పుడు. ఆయన ఉన్నాడు, కృష్ణకుమార్ ఉన్నాడు, దివాకర్ ఉన్నాడు, రామనారాయణ ఉన్నాడు.
మీరు ఓడిపోతారని నేనే రాస్తున్నాను సార్. సర్వే మీరు ఓడిపోతారని
ఓడిపోయానుగా, ఓడిపోయాను, అందులో అనుమానం. ఎందుకు ఓడిపోయాను మెయిన్ అంటే ఏసీవై రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే. సిట్టింగ్ ఎమ్మెల్యేకి చెప్పలా నీ టికెట్ తీసేస్తున్నాను. అక్కడ పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉండి ఇదేంటిది 70 మంది ఆ రెడ్లు తగ్గించాలి మనం, ఓ 10 అన్నా తగ్గించాలి కనీసం అని చెప్పి మీటింగ్లో అన్నట్ట. అన్నాడని వార్త ఇదంతా పేపర్లో వచ్చింది. 10లో తగ్గించాలంటే ఏసీవై రెడ్డి ఫస్టే తీసేస్తారు, ఎందుకంటే ఆయన మున్సిపల్ చైర్మన్గా చాలా పాపులర్. ఎలాగా మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ వస్తుంది దాంట్లో చైర్మన్ అవుతాడు అని అనుకున్నారు. ఆయనకి చెప్పలా. తర్వాత ఆయన గొడవ గొడవ చేశాడు, నాకు వ్యతిరేకం చేశాడు డైరెక్ట్గాను, ఓడిపోయాడు. మళ్ళా 2004లో నాకన్నా బలమైన క్యాండిడేట్ చిట్టూరు రవీంద్ర, ఆయన 96లో ఎంపీ చేశాడు, 99లో ఓడిపోయాడు. ఓడిపోవడం కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ తేడాతో ఓడిపోయాడు. ఆయనకి 2004లో టికెట్ ఆయనకి తీసేసి నాకు ఇచ్చారు. ఇస్తే ఆయన ఎలా చేశారు అది లాస్ట్ ఇంకా నామినేషన్ రేపు వేయాలి, ఈవేళ చెప్పారు. చెప్పి రాజశేఖర రెడ్డి ఏం చేశాడంటే, రవీంద్ర నువ్వు బూరుగుపూడి అసెంబ్లీకి వెళ్ళు అన్నాడు. నాకు ఇంట్రెస్ట్ లేదండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఎంపీకి అయితే పోటీ చేస్తాను, లేదా నాకు అక్కర్లేదు అన్నాడు ఆయన. అంటే అలా కాదు, ఇదిగో బ్లాంక్ ఫారం బూరుగుపూడి నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు వెళ్ళు అక్కడికి. ఇదిగో అరుణ్ కుమార్, నా బీఫామ్ కూడా ఆయనే తెచ్చాడు. ఇదిగో అరుణ్ కుమార్ బీఫారము, ఇదిగో బూరుగుపూడి బీఫాము, ఈ రెండు పట్టుకుని వెళ్ళు. నీకు బూరుగుపూడిలో నువ్వు రాసుకో, నీకు ఇష్టం లేదు అక్కడ వాళ్ళని కూర్చోబెట్టి ఎవరు టికెట్ అడిగితే వాళ్ళ పేరు రాసి ఇచ్చేసేయి. అరుణ్ కుమార్ నాకు అవసరం, నా కోసం నేను ఢిల్లీ పెట్టుకున్నాను, సోనియా గాంధీ గారు కూడా అతను ఢిల్లీ తీసుకురావాలన్నారు, అందుకని తప్పలేదు. అంటే అతనికి ఏంటంటే కథలు చెప్తున్నారు నాకు అనుకుంటూనే వచ్చాడు. వచ్చిన ఆయన ఇంత రిక్వెస్ట్ చేశాడు రాజశేఖర రెడ్డి, మనకి బీఫారం ఇస్తాను, ఎందుకు నేను సర్లే అని బూరుగుపూడి వచ్చి అడిగాడు. బూరుగుపూడిలో నన్ను ఏమన్నారు ఏమని బూరుగుపూడి వాళ్ళంతా తిరగబడ్డారు. తిరగబడేటడికి పట్టుదల వచ్చింది, తిరగబడతారని పెద్ద గొడవ వేళ పట్టుదల వచ్చి ఆయన పేరు రాసుకుని నామినేషన్ వేసాడు, నెగ్గాడు. నేను నెగ్గాను. ఇది పద్ధతి, చేసే పద్ధతి. కేవలం ఆ రోజున రవీంద్ర అక్కర్లేదని వెళ్ళిపోయి వ్యతిరేకం చేయకపోవడానికి కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి చెప్పిన మాటతోటి ఎందుకు మనం రాజశేఖర రెడ్డికి వ్యతిరేకం చేయాలి, అతను అడుగుతున్నాడు రేపు ఎలాగా సీఎం అవుతాడు, దానికి తగ్గట్టుగానే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చిట్టూరు రవీంద్ర ఆయన చేసిన బూరుగుపూడి కాన్స్టిట్యున్సీలో చేసిన అన్ని పనులు ఎవడో ఎక్కడా చేసుకున్నాడు, ఏం అడిగితే అది ఇచ్చేసేవాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డికి అది గుర్తొచ్చేది, మన మాట మీద వెళ్ళి వెంటనే ఇలా చేశాడు. ఈ పాలిటిక్స్లో గివ్ అండ్ టేక్లో ఉంటుందండి, ఎవరో కూడా ఎవరి కోసం త్యాగం చేయడు, ప్రతివాడు వాడి కోసమే ఉంటాడు.
సార్ మరి అన్న డైరెక్ట్గానే చెప్తున్నాడు కదా సార్, మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి, లేక మానేయండి అని ఎవరన్నా చెప్తారు సార్.
మంచిది. ఇంకా ఇంకా చెప్తాడు, చూస్తే ముందు ముందు ఇంకా చెప్తాడు. చెప్పకపోతే ఎలాగా? ఇప్పుడు ఆ ఎలక్షన్కి అతని క్యాంపెయిన్ ఏముందా? ఇంకా అతని క్యాంపెయిన్ అతనే, అతన్ని చూసే ఓటేయాలి. మీకు చెడు జరిగినా నాకు ఓటేయండి అని ఎవడన్నా అంటాడా?
మంచి చేశాడు కాబట్టి చెప్తారు కదా, చేశాడు కదా సార్.
మీకు మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నాడు. అదే ఆ మంచి వాళ్ళు ఎంతవరకు తీసుకున్నారో, బెనిఫిషరీస్ ఎంతవరకు దానికి వెనక్కి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారో అన్న దాని మీద ఉంటుంది.
మంచైనా చెడైనా వంచన లేదని ఉద్దేశం, మంచైనా చెడైనా నా దగ్గర వంచన లేదు.
అని ఎవరంటున్నారు?
జగన్ అనుకుంటున్నాడు నా దగ్గర వంచన లేదు అని. ముందు మీరు చెప్పారు కదా ఇందాక ఓటేయడానికి వెళ్తుంటే చెప్పేది ఇదే.
ఇవన్నీ ఎవరికి ఎక్కుతా, నువ్వు చెప్తే నాకు అట్లేదు.
సార్ ఇప్పుడు పాలిటిక్స్ మొత్తం ఈవెంట్ మేనేజ్మెంట్ నడుస్తుంది. దీన్ని ఎలా చూడాలండి?
ఇది ఒక వ్యాపారం, ఇది మార్కెట్ అనాలిసిస్ చేసేవాళ్ళు మార్కెట్ అనాలిసిస్ చేస్తారు. ప్రశాంత్ కిషోర్ వీళ్ళంతా అదే, దాన్ని బట్టి వచ్చి ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత వెనక్కి వస్తుంది లెక్కలేసుకుంటున్నారు. ఇది ఒక వ్యాపారం. ఈ వ్యాపారంలో ఓటర్స్ అనేవాళ్ళే కమోడిటీస్. ఎప్పుడు మొన్న ఎక్కడో చదివాను, ఎవడో ఆఫ్రికన్ లీడర్ చెప్పాడు ఏమనంటే, ఎప్పుడైతే ఉన్న వ్యాపారాలన్నింటిలోకి పరిపాలన అన్నది ఎంత గొప్ప వ్యాపారం అవుతుందో అప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలే కమోడిటీస్. మనందరం ఓటర్స్ కాదు, మనంతా కమోడిటీ. ఏం పెడితే వీడు వస్తుంది వీడు ఓటు అని ఆలోచిస్తారు. మిడిల్ క్లాస్ ఓటు వ్యతిరేకంగా ఉంది అని చెప్పారు జగన్కి. మిడిల్ క్లాస్ ఓటు వ్యతిరేకమైతే ఆటోమేటిక్గా లోవర్ క్లాసెస్ సపోర్ట్ అవుతారు. మన ఇద్దరం కారులో వెళ్తూ జగన్ తిట్టుకుంటూ వెళ్తున్నాం అనుకో, ముందు డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు, అమ్మ వీళ్ళందరూ వ్యతిరేకం అనమాట, ఏదో మనాడ వీడు మనకి చేస్తున్నాడని వ్యతిరేకం వీళ్ళు అనుకుంటారు. అదే క్లాస్ వార్, క్లాస్ వార్ చెప్తున్నాడు కదా.
సార్ ఇందాక
సార్, కేంద్రం ఎల్కే అద్వానీకి
ఎల్కే అద్వానీ భారతరత్న సార్ అనౌన్స్ చేసింది ఇప్పుడే.
ఇచ్చిందా? ఇప్పుడే అనౌన్స్ చేశారా?
ఎలా చూడాలి సార్?
ఎలా చూస్తాం? ఎల్కే అద్వానీ
ఏంటి సార్?
ప్రధానమంత్రి. నేను ఫస్ట్ అద్వానీని చూసినప్పుడు ప్రధానమంత్రి అవుతాడు అనుకున్నాను. ఆ modi గారు వచ్చారు, అది పోయింది. తర్వాత మొన్న ఎప్పుడో modi గారు వచ్చిన తర్వాత పార్లమెంట్కి వెళ్ళినప్పుడు ఆయన వరండాలో నడిచి వస్తుంటే చూశాను, ఆరోగ్యంగా ఉన్నాడు. రాష్ట్రపతి అవుతాడేమో అనుకున్నాను, అది పోయింది. ఇప్పుడు భారతరత్న ఇచ్చారు. భారతరత్న అంటే టోల్ గేట్లో టోల్ కట్టక్కర్లేదు. అక్కడ వేళ వెళ్ళి ఏ ప్రెసిడెంట్లో ఆయన ఉండాలో ఆ ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఈయన తీసుకుంటాడు. నేను చూసింది వాళ్ళకున్న బెనిఫిట్ ఏంటంటే టోల్ గేట్స్ దగ్గర పెద్ద బోర్డు ఉంటుంది, భారతరత్న, పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, వీళ్ళెవరో కూడా టోల్ కట్టక్కర్లేదు. అదొకటి. అంత మించ ఆయన ఇప్పుడు ఆ గౌరవం వల్ల ఆయన పెరిగే గౌరవం ఏముండదు. ఎల్కే అద్వానీ అనే మనిషి గౌరవం భారతరత్న ఇవ్వడం వల్ల కొత్తగా పెరిగేది ఉండదు.
సార్, ఇందాక మీరు జగన్ ఎన్ని తప్పులు చేయాలని తప్పులు చేస్తున్నారు కదండి, 100% తప్పులు చేస్తున్నట్టుకి అదే నిజం అనుకుంటాడండి. ఇక మిగతా వేరే పని ఉంటుందండి.
అంటే నీకు ఎంత పర్సెంట్ తప్పు చేశాడు అన్నది రిజల్ట్ రోజున తెలుస్తుంది మనకి.
నమ్మకం ఉంటుందండి, అదే కరెక్ట్ అనుకుంటున్నాడు.
ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు బేకర్ సెక్షన్స్ వాళ్ళు బయటకు వచ్చి చెప్పలేరు, మిడిల్ క్లాస్ బయట బహిరంగంగా చెప్పరు, బేకర్ సెక్షన్స్ వాడు చెప్పలేడు, వింటూ ఉంటాడు.
చెప్పేస్తారు సార్ గ్రామంలో.
గ్రామంలో ఓటు వేయము అని చెప్పేస్తున్నారంటే ఓటు వేయరు, అందులో అనుమానం ఉంది. లాస్ట్కి వచ్చిన తర్వాత ఏమవుతుందన్నది చెప్పలేం. కానీ నాకేమనిపిస్తుందంటే డెఫినెట్గా ఒక 40% ఓటు జగన్కి, 40% చంద్రబాబు నాయుడికి.